కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో నాలుగు రోజుల క్రితం ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి ఓపెన్ చేసిన వంద పడకల హాస్పిటల్ను సందర్శించారు వైసీపీ ఎమ్మిగనూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ బుట్టా రేణుక. వంద పడకల ఏరియా గవర్నమెంట్ హాస్పిటల్ను సందర్శించిన బుట్టా రేణుక మాట్లాడుతూ, వైసీపీ హయాంలో భూమి పూజ చేశామని, నిధులు కూడా మా హయాంలోనే మంజూరైనవని, దాదాపు తొంభై శాతం పూర్తి చేసిన హాస్పిటల్ను ఇప్పుడు ఉన్న TDP ప్రభుత్వం ఓపెన్ చేసి గొప్పలు చెప్పుకుంటున్నారని అన్నారు బుట్టా రేణుక. ఏది ఏమైనా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో వంద పడకల ఏరియా హాస్పిటల్ రావడం చాలా సంతోషమని, ప్రజలందరూ ఈ హాస్పిటల్ను వినియోగించుకోవాలని, అలాగే హాస్పిటల్లో ఇంకా అన్ని పరీక్షలు చేయించుకునేందుకు మిషనరీలు లేవని, అలాగే డాక్టర్ల కొరత కూడా ఉన్నదని, ఉన్న డాక్టర్లు సరిగా పనిచేయడం లేదని, ఇప్పటికైనా గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చిన రోగులకు అన్ని సౌకర్యాలు కల్పిస్తూ ఏరియా హాస్పిటల్కు తగ్గట్టుగా అన్ని ఎక్విప్మెంట్స్, పేషెంట్కు అన్ని పరీక్షలు చేయించుకునేందుకు మిషనరీలు అందుబాటులో ఉండాలని కోరారు బుట్టా రేణుక.
గైనిక్ ఎంతమంది ఉన్నారండి డాక్టర్స్? ఇద్దరే ఉన్నారు. ఓకే అండి. ఆహాహా. ఏరియా హాస్పిటల్స్ స్టేట్ లోనే this is number one. Very good.
Anesthesia get medical leave and
So gynaec
antenatal ward, H I V, labor room. This is isolation area. Scanning room, this is isolation. That is the main
labour
This is for uh, septic cases like uh, any H I V or hepatitis B such categories. Ordinary cases there.
అంటే హాస్పిటల్కి వచ్చిన వాళ్ళు ఉంది. హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ ఏదైతే మా హయాంలో శాంక్షన్ చేశామో అప్పుడు జ పన్నెండు కోట్ల వరకు మా టెన్యూర్లో మేము శాంక్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఓపెనింగ్ అవ్వడం చాలా సంతోషం.
ఇది మీ సమక్షంలో.
ఆ, కరోనా టైంలో రూమ్స్ అవన్నీ కూడా ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. కానీ సారీ, అదే భూమి పూజ శంకుస్థాపన చేశాము. ఆ, కరోనా అంటే ఆల్మోస్ట్ టూ థౌజండ్ ట్వంటీలో ట్వంటీలో మనం ఆ, భూమి పూజ చేశాము. అప్పటి నుంచి మనం వర్క్ చేస్తున్నాము. మీకు అందరికీ కూడా తెలిసే ఉంటుంది, నేను కంటెస్ట్ చేయడానికి వచ్చినప్పుడు కూడా ఇక్కడ వచ్చి ఒకసారి విజిట్ చేసి వెళ్ళడం వెల్- జరిగింది. అప్పుడు కాంట్రాక్టర్స్తో కూడా స్పీడప్ చేసేదానికి చాలా ప్రయత్నించాము. బట్ ఫైనలీ ఏదైనా సరే ఫైనలీ it's done. ఇది అయింది కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉందండి.
Thank you
చాలా ఇంపార్టెంట్ ఇది. ఎవరు అప్పుడు టా- అప్పుడు వాళ్ళ హయాంలో శాంక్షన్ అయింది, కానీ కానీ మనకి ఫంక్షనింగ్లోకి అంటే మనం దీని ఎగ్జిక్యూషన్ అంతా కూడా మన హయాంలో అమౌంట్స్ ఫండ్స్ని రిలీజ్ చేసి స్టార్ట్ చేసింది అంతా కూడా మన గవర్నమెంట్లో జరిగింది, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో జరిగింది. ఆ, ఇప్పుడు ఈ గవర్నమెంట్లో ఓపెనింగ్ చేశారు. I'm very happy. Like ఎలా ప్రాసెస్ ఏది అయినా సరే మనం మొత్తం మీద ప్రజలకి సేవను అందించే దానికోసం కంప్లీట్ చేశాము.
public.
ఇంకా కొంచెం చిన్న చిన్న కార్యక్రమాలు, చిన్న చిన్న పనులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా తొందరగా దృష్టి పెట్టి మనం వాటన్నిటిని కూడా కంప్లీట్ చేస్తే ఇది ఫుల్ కంప్లీట్గా ఆపరేషన్లోకి వచ్చేస్తుంది ఇక్కడ హాస్పిటల్. మరి ప్రజలందరికీ కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఆ చిన్న చిన్న పనులు ఏవైతే ఉన్నాయో అవి కూడా తొందరగా అయిపోయి కంప్లీట్ చేసి ఇక్కడ వీళ్ళందరికీ ఇక్కడ ఏవైతే వేకెన్సీస్ ఉన్నాయో, ముఖ్యంగా డాక్టర్ వేకెన్సీస్ ఎక్కడైతే ఉన్నాయో వాటిని కూడా తొందరగా కౌన్సిలింగ్ కంప్లీట్ చేసి ఆ వేకెన్సీస్ని కూడా ఫిల్ చేస్తే, ఇప్పుడు చూడండి మనకి ఎనెస్థీష్ ఎనెస్థిస్ట్ ఎవరైతే డాక్టర్ ఉన్నారో ఆయన మనకు డెప్యుటేషన్ పైన ఆదోని నుంచి వస్తున్నారు. కానీ మనం కౌన్సిలింగ్లో ఒకరిని అపాయింట్ చేసినా కూడా ఆయన లీవ్లో వెళ్ళారు. సో ఇలాంటివి కాకుండా మనకి ఆ, ఇక్కడ తొందరగా ఇక్కడే మనకి ఉండే డాక్టర్స్ ఎవరైతే ఉంటారో అప్పుడు మనం సర్వీస్ బాగా ఇంకా ఎక్కువగా చేయొచ్చు. మిగతా బ్యాలెన్స్ వేకెన్సీస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఫిల్ చేయాలనేసి గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. హాస్పిటల్లో ఇంకా చిన్న చిన్న వర్క్స్ ఏవైతే ఉంటే వాటిని కూడా కంప్లీట్ చేసేస్తే ప్రజలందరికీ కూడా ఉపయోగకరంగా ముందుకు ఉంటుందని ఆశిస్తున్నాను.
మేడం, మీరు.